Guppedantha Manasu serial Rishi Vasu అంటే మనందరికీ ఎంత ఇష్టం మనందరికీ కూడా తెలిసిన విషయమే. ప్రతిరోజు కూడా ఫ్యాన్స్ వాళ్ళకి సంబంధించి అనేక వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. పిక్స్ అనేవి రెగ్యులర్గా మనం చూస్తూనే ఉంటాం. అందులో భాగంగా ఒక ఫన్నీ కామెంట్స్ అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో, కొన్ని కొన్ని పిక్స్ అనేవి చాలా వైరల్ అవుతూ ఉన్నాయి వాళ్ళ గురించి. అవి చూస్తే ఖచ్చితంగా మీరు కూడా నవ్వుకుంటారు, అంత బాగున్నాయి. ఆ మీమ్స్ గురించి ఒకసారి మనం కూడా చూసేద్దాం. మెయిన్గా ఏంటి అంటే రిషి వసుని పెట్టి వీళ్ళిద్దరూ దొంగలు, అందరి హార్ట్స్ని దోచుకుంటూ ఉంటారంటూ రాజేంద్ర ప్రసాద్ గారు అల్లు అర్జున్ గారికి చెప్తున్నట్లుగా ఒక పిక్ పెట్టడం జరిగింది. ఇక రిషి వసులకు సంబంధించి ఒక క్యూట్ పిక్ అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది, దాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఒక బాబు మేము చాలా మిస్ అవుతున్నాం నిన్ను అంటూ ఏడుస్తూ రిషి వసు త్వరలో రావాలన్నట్లుగా పెట్టిన ఒక వీడియో కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఇక తీర్థరూప తండేవారికి మూవీలో శ్రీవత్స అనే కొత్త స్టార్ ఎంటర్ అయినట్లుగా తీర్థరూప తండేవారికి టీం అయితే అనౌన్స్ చేయడం జరిగింది. వీటితో పాటు రిషి వసు నార్మల్గా రిషి యాక్చువల్గా వసు బర్త్డేకి రిషి వెళ్ళినటువంటి సీన్ అనేది రీక్రియేట్ చేసి వాళ్ళిద్దరూ మ్యారేజ్ అయితే ఏ విధంగా ఉంటారని మరొక పిక్ని రీక్రియేట్ చేస్తే చాలా బాగుంది. ఈ పిక్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, తప్పకుండా మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.